పత్రిక గారు ఏమని చెప్తారంటే, మానవుడు ఏకాత్మ, జంతువులు సామూహికాత్మ అంటారు. సామూహిక ఆత్మలు అంటారు, గ్రూప్ సోల్స్. అందుకే మీరు గమనించండి, ఏకాత్మ కాబట్టే మానవులకి ఒక్కళ్ళే పుడతారు. ప్రతి ఒక్కళ్ళకి ఇద్దరు ముగ్గురు ఐదుగురు అలా పుడతారా? ఎక్కడో తప్పుజారి పుడతారు అంతే. అందుకే స్పెషల్గా చెప్పుకుంటారు. సాధారణంగా ఒక్కళ్ళే పుడతారు. అదే మేకలు అవి చూడండి, రెండేసి మూడేసి పెడతాయి పిల్లలు. దానికంటే కొంచెం తక్కువ పందులు కుక్కలు అయ్యింటిని పెడతాయి పదేసి. అదే పక్షుల్లో అయితే ఎన్ని గుడ్లు పెడతాయో. అంచేతే కోడి చుట్టూ చూడండి, పదో పదిహేనో పిల్లలు తిరుగుతూ ఉంటాయి, తిరగవా? అది పెట్టేసి ఒక్కసారి కూర్చుంటుంది వాటి మీద. ఆ టైం అయ్యేసరికి అన్నీ బయటకు వచ్చేస్తాయి. అదే క్రిమి కీటకాలు అయితే ఎన్ని పెడతాయో లెక్కలేదు. గుంపులు గుంపులు చీమలు కానీ దోమలు కానీ ఇలాగే చూస్తే పాములు కానీ అంతేనమ్మా. ఎంత చిన్నవి అయితే అంత ఎక్కువ పడతాయి. అంటే మానవుడి యొక్క ఒక్క ఆత్మ చీమలుగా పుట్టాలంటే కొన్ని వేల చీమలు కలిస్తేనే మానవాత్మకు సమానమవుతుంది. వేలు లక్షలు కలవాలి. అదే పక్షులు అయితే ఇంకా తక్కువ, పది ఇరవై ముప్పై అలా ఉంటాయి. జంతువులు అయితే ఇంకా తక్కువ. అంటే ఇక్కడ ఏంటంటే జంతువుల యొక్క నాలుగు పిల్లల్లో ఉన్నటువంటి ఆత్మలన్నీ కలిపితే ఒక మానవాత్మకు సమానం. జంతువుల్లో ఉండేటువంటి కొన్ని కొన్ని నాలుగేసాలు పెడతాయి కదా పిల్లలు. దాని అర్థం ఏంటంటే ఆ నాలుగు పిల్లల్లో ఉన్న ఆత్మ కలిపితే ఒక మానవాత్మకు సమానం అన్నమాట. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి మానవుడు ఎంత ఎదిగినవాడో, ఎంత అడ్వాన్స్డో అని చేత గుర్తెట్టుకోండి. ఒక మానవుణ్ణి చంపారనుకోండి, ఏకాత్మని చంపినట్టే, చాలా పెద్ద పాపం. మానవ హత్య చాలా పెద్ద పాపం.
అందుకే మీకు గమనించండి, మానవుల్ని చంపినోడికి శిక్ష వెంటనే పడిపోతుందా పడదా? పెద్ద పాపం కాబట్టి. అదే జంతువుని చంపితే పాపం ఏమైనా ఉంటుందా? ఎవడు పాపమని అండు, పాపం అంటారు కానీ ఎవడు జైల్లో పెట్టేవాడు కానీ అరెస్ట్ చేసేవాడు కానీ ఎవరు ఉండరు. అలాగే ఏదో ఓ జంతువు, ఒక మేకో ఒక గొర్రె చంపినంత మాత్రాన వాడికి ఏమైనా శిక్ష పడుతుందా? పడదు. చంపగా చంపగా ఎంచేత అన్ని కలిపితే కానీ మానవాత్మకు సమానం కావు. అదే పక్షులు అయితే మీరు ఎన్ని కోళ్ళని చంపినా వాడికి ఏమీ అవ్వదు. ఎందుకు అవ్వదు? ఓ వందో రెండు వందల కోళ్ళు చంపితేనే మానవ మానవుణ్ణి చంపిన దాంతో సమానమవుతున్నాను. అదే దోమలు చీమలు అవుతే వందలు వేలు లక్షలు చంపాలి. చంపితే దేంతో సమానం? మానవుణ్ణి చంపిన దాంతో సమానం. అందుకే వెంట వెంటనే రావు కష్టాలు. క్రిమి కీటకాలను చంపినా దోమలాటిని చంపినా ఎవరికైనా కష్టం వస్తుందా? బ్యాట్ ఇచ్చుకుని వీరవిహారం చేస్తారు. అందుకే ఆ కుట్టేత్తనే చంపకపోతే ఎలాగా అంటారు. చీకటి పడుతుంటే చాలు కత్తిచ్చుకుని యుద్ధంలోకి వెళ్ళినట్టు ఏం చేస్తారు? బ్యాట్ పట్టుకుని అమ్మా చేసావా? చేస్తావు. రెండు మూడు బ్యాట్లు కొన్నావా? కొన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నావు, ఇప్పుడు ఎన్ని అయినాయి ఉంటావు? పాపం పెరుగుతుందా పెరగట్లేదా? పండుతుంది, కంగారు ఎందుకు? అందుకే కోళ్ళని చంపినా ఏం చెప్పినా వెంటనే కష్టాలు రావు. మానవుణ్ణి చంపితే ఇమీడియట్ ఎఫెక్ట్ కనిపిస్తుంది. మీరు చూడండి, మానవుని చంపితే దాక్కుంటాడు, దాక్కోడా? పారిపోతాడు, లేకపోతే దాక్కుంటాడు. ఏమంటే కోడిని చంపినోడు ఎవడైనా దాక్కుంటాడా? ఏ ఎందుకు దాక్కోడు? అర్థం అర్థమవుతుంది, అర్థం కావట్లేదు. ఏంటి తేడా? దాన్ని చంపినా ఈయన్ని చంపినంత ఎఫెక్ట్ ఉండదు.
అందుకే రాజ్యాంగంలో మానవుడి విషయంలోనే నేరాలు ఇవన్నీ చేశారు, కానీ ఈ కోళ్ళు ఇట్ల విషయంలో రాయలే. ఈడు చెయ్యకపోతే ఆయన అలాగే చేస్తాడులే, కంగారు పడక్కల. అది అందుకే చాలామంది ఇవన్నీ చేస్తున్నారు. వెంటనే ఏమీ శిక్షలు పడట్లేదు కాబట్టి. కారణం ఎందుకంటే అవన్నీ సామూహిక ఆత్మలు కాబట్టి. మానవుని విషయంలోనే ఈ రాజ్యాంగం ఇవన్నీ వర్తిస్తుంది, కోర్టులు శిక్షలును.